అంటే మీరు ఏదైనా సుబ్రహ్మణ్యం ప్రార్థిస్తే మీకు వరం ఇస్తాడు, మీరు ఏదైనా శివుణ్ణి ప్రార్థిస్తే మీకు వరాలు ఇస్తాడు. మీరు ప్రార్థించవచ్చు, ఆయన వరం ఇవ్వచ్చు, ఆ వరాన్ని మీరు అనుభవించవచ్చు. ఇవన్నీ మన ప్రార్థనలు ఎంత నిజమో, మన మనస్సు ఎంత నిజమో అంతే నిజం. కానీ ఇవన్నీ కూడా వ్యవహారిక సత్యాలే, ఇవన్నీ పారమార్థిక సత్యాలు మాట కాదు. దేవతలు కూడా ఉన్నమాట నిజమే. మనం వాళ్ళని ప్రార్థిస్తే మనకు వరాలు ఇస్తారు వాళ్ళు. మనకు వరాలు అక్కర్లేదు, మాకు భౌతికమైన సంపదలు అక్కర్లేదు, భౌతికమైన ప్రయోజనాలు అక్కర్లేదు, నువ్వు నీ ప్రపంచం మాకు అక్కర్లేదు, నువ్వే కావాలంటే ఆయన మన స్వరూపాన్ని మనకిస్తాడు. నీకంటే నీ ప్రపంచమే ఇష్టం, నీకంటే నీ మాయ ఇష్టం, నీకంటే నువ్వు కల్పించిన విషయాలు ఎక్కువ ఇష్టం అంటే ఈ కర్మచక్రంలో తిరుగుతూ ఉంటాం మనం. కొంతమందికి భగవంతుడి కంటే భగవంతుడి కల్పించిన విషయాలు ఎక్కువగా ఇష్టం, భగవంతుడి అంటే ఇష్టం ఉండదు కొంతమందికి. భగవంతుడి కల్పించినటువంటి ఈ చమత్కారాలు, ఈ మాయలు అంటే ఎక్కువ ఇష్టం. అంచేత కొంతమంది భగవంతుని ప్రార్థించడం, భగవంతుని ఏమని అడుగుతారంటే భగవంతుడి కంటే భగవంతుడి కల్పించిన సృష్టి అంటేనే కొంతమందికి ఇష్టం. అంటే సృష్టి విషయాలు అడుగుతారు కానీ భగవంతుని అడగరు. అంచేత మనకేంటి, ఎప్పుడైతే ఈ రాగద్వేషాలతోటి ఈ లౌకిక విషయాలతోటి విసిగెత్తిపోయి నాకు ఈ గొడవలు అక్కర్లేదు, నువ్వే కావాలని ఒక్కసారి పరమేశ్వరుని ప్రార్థిస్తే ఆయన స్వరూపాన్ని మనకిస్తాడు. అంచేత లోకం మీద ఇష్టం పెట్టుకుని ఆయన ప్రార్థిస్తే మోసపోవడానికి శివుడు అమాయకుడు కాదు. నోటితోటి నువ్వు చాలా గొప్పవాడు, నువ్వే కావాలని మనం భగవంతుడితో చెప్పినా మన హృదయంలో దేని మీద ఇష్టపడుతున్నామో అది చూసుకుంటా ఉంటాడు ఈశ్వరుడు. ఏం చేయాలంటే బయట ఉన్న దేవుణ్ణి మోసం చేయగలం కానీ హృదయంలోని దేవుణ్ణి మనం మోసం చేయలేము, అంతర్యామిని మనం మోసం చేయలేము. ఏం చేయాలి, మనకు తలంపు రాకముందే ఏ తలంపు మనకు వస్తుందో శివుడు చూస్తూ ఉంటాడు, ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు.